నమస్తే, welcome to aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఈరోజు మనతో పాటు స్వామి శ్రీ ఓం స్వరూప్జీ గారు ఉన్నారు. ఆయనకి Sr. NTR గారికి మంచి అనుబంధం ఉంది. ఆయనతో కలిసి స్వామివారు కూడా ట్రావెల్ చేశారు. మరి ఆ సమయంలో ఆయనకున్నటువంటి కొన్ని విషయాలని జ్ఞప్తికి తెచ్చుకునే ప్రయత్నం చేద్దాము. స్వామివారు ఆయనకి యోగా కూడా నేర్పించారు. మరి ఆ సమయంలో ఎలా ఉండేవారు ఏంటో ఒక్కసారి ఆ అనుబంధాన్ని మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుందాం. నమస్తే స్వామి.
శుభం తల్లి.
స్వామి చెప్పండి, మీరు Sr. NTR గారికి యోగా నేర్పించారని విన్నాను. ఎలా ఉండేది ఆ సమయంలో? ఏ సమయంలో నేర్పించారంటే ఏ టైం పీరియడ్ ఎలా ఉండేది?
అది 70s అండి.
ఓకే.
అప్పుడు డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు పరిచయం చేశారు. వారు అశోక్ నగర్లో ఇంట్లో ఉండేవారు. అక్కడ మా అమ్మవారికి సంబంధించిన పీఠము, తర్వాత వారు తరచుగా వస్తూ ఉండేవారు, విశేషాలు మాట్లాడుతూ ఉండేవారు. వారు ఈ యొక్క యోగాలో ఉండేటువంటి మెళుకువలు, దాని గురించి విశేషాలు రామారావు గారికి పంచుకోవడం కోసం వారు తీసుకెళ్లారు. అక్కడ వారు సాగర్ థియేటర్ అని ఒకటి అబిడ్స్లో ఉండేది అప్పట్లో. అక్కడ సినిమా హాల్స్, అక్కడ కన్స్ట్రక్షన్ ఏమో అటు పక్కగా జరుగుతుంటే ఇటు పక్కన వాళ్ళ ఇల్లు ఉండేది. ఎప్పుడు రామారావు గారు వచ్చినా ఆ ఇంట్లో ఉండేవారు. అయితే అక్కడ వీళ్ళు కలవడం, నారాయణ రెడ్డి గారు, ఇతరులు ఇంకా చాలామంది, అప్పట్లో త్రివిక్రమారావు గారిని వాళ్ళ బ్రదరు, ఇంకా ఎంతోమంది ప్రముఖులు వస్తూ పోతూ ఉండేవారు. అయితే మన డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు తీసుకెళ్ళడం జరిగింది. వారు అడిగారు, పాపం సాధారణంగా ఆహ్వానించారు, చాలా మర్యాద. వారు ప్రేమ స్వరూపం, ఎవరిని పలకరించినా చాలా ఆప్యాయంగా పలకరించేస్తారు. వయసులో చిన్న పెద్ద అని కూడా కాదండి, చాలా మర్యాద బాగుంటుంది ఆయనతో ఎంతసేపు మాట్లాడినా. వారు పద్ధతిగా ఉంటారు, యోగక్షేమాలు అడుగుతారు, తర్వాత విషయం అడుగుతారు, తెలుసుకుంటారు. వారి యోగా గురించి చెబితే ప్రాణాయామం గురించి, ఆసనాల గురించి విశేషించి అడగడం, నేను చూపించడం, చేయించడం, కొన్ని అన్నీ కాదు, కొన్ని ఆయనకి సూట్ అయ్యేటువంటివి సూక్ష్మ ప్రాణాయామాలని, పద్మాసనాలని, అలా తేలికైనటువంటివి వాళ్ళ టైం ప్రకారంగా చేసుకోవడానికి వీలుగా మన నారాయణ రెడ్డి గారి సమక్షంలో వారే తీసుకెళ్లారు. అక్కడ వాళ్ళ ఇంట్లో కింద హాల్ ఉండేది, ఆ హాల్లో చూపించడం పొద్దున పూట 3:30 టైం అది.
ఓకే.
మేము 3ంటికే బయలుదేరి మాకు ఒక 15-20 నిమిషాలు అప్పుడు ట్రాఫిక్ వేరే కాబట్టి వెళ్ళడం జరిగింది. అక్కడ అప్పుడప్పుడు కూడా వారి ఏదన్నా ఈ విషయమై సంశయం ఉంటే నారాయణ రెడ్డి గారికి చెప్తే ఆయన నన్ను పికప్ చేసి తీసుకెళ్ళేవారు.
ఓకే.
అంత చక్కటి బాంధవ్యం ఉండేది. వారు చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత కూడా కలిశాను.
వారితో ఉన్నన్ని రోజులు కూడాను ఇంకో 2 days ఒక రోజు ముందర కూడా కలిశాను.
ఓకే.
ఇక్కడ బంజారా హిల్స్లో బంజారా హోటల్ బ్యాక్ సైడ్ అనుకుంటాను వాళ్ళ, నాకు ఆ హోటల్ ఒకటి గుర్తుంది, వెనకాల ఒక హౌస్ ఉంటుంది.
ఓకే.
అప్పుడు వారు లక్ష్మీ పార్వతి వాళ్ళు ఎవరెవరో ఉన్నారు. అక్కడ కూడా గవర్నమెంట్ వాళ్ళు కూడా ఆ టైంలో పర్సనల్ సెక్రటరీసు మోహన్ అని, ఇంకా రాఘవేంద్రరావు గారని, ఆ టైంలో చక్రపాణి గారని, ఇంకెవరో ఒక నలుగురు ఐదుగురు ఉండేవారు. సంతోషం. ఏదో ఎవరు వచ్చినా ఒకటి చెప్పారు. ఒక్కోసారి వేరే టైంలో కూడా 7-8 o'clock కూడా జనాలు రావడం వెళ్ళడం ఉండేది.
ఓకే.
ఆ సెక్యూరిటీస్కి పాపం ఆయన మోహన్కి అప్పుడు చెప్పారు, ఎప్పుడు వచ్చినా ఇబ్బంది లేకుండా వారిని అలౌ చేయాలి, వారు ఎక్కువసేపు ఉండరని చెప్పారు పాపం. అది అంత గుర్తు, అంత అభిమానము, అంత ఆప్యాయత, దృష్టి గుర్తుపెట్టుకోవడం చాలా అద్వితీయమైనటువంటి ఆ రోజులు. ఎందుకో మీరు అడిగితే మరి మీ ముఖతా చెప్పడం జరుగుతోంది. ధన్యజీవులు. తర్వాత పేరుకు తగ్గట్టుగానే వారు విశ్వవిఖ్యాత. నిజంగా అది ఎవరికీ లేదు ఆ పేరు. మరి వారు చాలా గొప్ప పనులు చేశారు.
అవునండి.
ఆడవాళ్ళకు కూడా 2 రూపాయలు కిలో బియ్యం, ఆస్తి హక్కు మొట్టమొదటిసారిగా మరి వారే ప్రవేశపెట్టారు.
అవును.
ఎన్నో మంచి సంఘ సంస్కరణలు, సంఘానికి అవసరమైనవి ఎన్నో చేశారు. అది మెచ్చుకోకుండా ఏ మానవుడు ఉండలేడు, శ్లాఘించదగ్గట్టుదంటే. ఆయన చరిత్ర చాలా గొప్పది. సువర్ణాక్షరాలతో మన ఈ లిఖింపబడుతుంది, లిఖించాల్సిన విషయం అది. ఎంతో విశేషమైనటువంటి ఈ రోజున మీరు స్ఫురణ చేయించారు, అందుకు చాలా సంతోషంగా ఉంది. శుభమమ్మ.
ఆయన ఆరోగ్య విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకునేవారు?
ఆరోగ్య విషయంలో ఉదయమే వారు 3, 3:15 కల్లా లేచి వాళ్ళు ఆసనాలు, వ్యాయామాలు అన్నీ పొద్దున పూటే ఆయన చేసేవారు. అంత పొద్దున గడియారంలాగా మనిషి పనిచేసేవాడు. శరీరంలో ఆ సత్తువ భగవంతుడిచ్చిన వరం. ఆ వయసులో ఆ ప్రవర్తన కానీ, ఆ వాక్ చాతుర్యం కానీ, ఆలోచన కానీ, ఆ మొండితనం కానీ, ఆ పనిలో ఉండే సాధింపు కానీ, విజయం పరంపరలు కానీ ఆయనకే సొంతం. ఆయన చాలా నిష్టగా, ఆయన క్రమశిక్షణకి మారు పేరు అంటే సరిపోతుందేమో అని అనుకుంటున్నాను.
ఓకే. అంటే కొత్త విషయాలు నేర్చుకోవటంలో కూడా ఎప్పుడు
చాలా అసలు ఆయన మహాభక్తుడు కూడా.
ఓకే.
వెంకటేశ్వర స్వామి వారి యొక్క మహా ఆయన ఆరాధన చేసేవాడు. ఆయన మద్రాసులో ఉన్నప్పుడు కూడాను వారింటికి తిరుపతికి వెళ్ళిన వాళ్ళందరూ వచ్చి దర్శనం చేసుకుంటూ వెళ్ళేవారు.
ఓకే.
అంటే మరి ఆయన గొప్పతనం, వాళ్ళెంత, ఆయన అభిమానం ఎంత ఇదిగా ఉండేదో చూడండి. తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం అయిన తర్వాత తిరుగు ప్రయాణంలో వారి దగ్గరికి వచ్చి మరి దర్శనం చేసుకోవడం నిజంగా గొప్ప విషయం. అంత అవసరమా? కాదు కదా. ఆయన అంటే అంత ఇష్టం.
<giggles>
వారి దృష్టిలో దైవాంశ సంభూతుడు అని వాళ్ళు ఫీల్ అవుతారు.
అవును,
అభిమానం కంటే ఇంకా ఎక్కువ.
నిజంగా నిజమే కదా స్వామి. మాకందరికీ కూడా శ్రీరామచంద్రమూర్తి ఎలా ఉంటారు అంటే ఒక ఎన్టీఆర్ లా ఉంటారు.
ఆయన చూస్తే ఆయన అలా ఉండేవారని, కృష్ణుడు, రాముడు, ఆయన ఏ వేషం వేసినా అలా హత్తుకుపోయేవాడు.
శ్రీకృష్ణుడు ఎలా ఉంటారంటే
ముఖం అందగాడు కదా ఆయన.
<laughs>
ఆయనతో పోల్చడానికి ఎవరూ లేరమ్మా. అందుకే ఆయనకి అంత గొప్ప పేరు వచ్చింది. అన్ని వేషాలు వేయగలిగాడు. అంతమంది హృదయాల్లో ఆయన స్థానాన్ని పొందగలిగాడు స్థిరంగా.
ఆ కుటుంబంలో ఆ వారసత్వం ఎవరికైనా వచ్చింది అనుకుంటున్నారా?
బాలకృష్ణ గారు కూడాను రామారావు లాగా వాగ్ధాటి, ఆ మెమరీ, అలవాట్లు, మంచి ఏ పాత్ర అయినా చేసే ఒక నేర్పు ఉంది. ఆయనకు కూడా గొప్ప మంచి సంస్కారము, తర్వాత దైవభక్తి, అందరితో కూడా బాగుంటాడు. ఆయన చిన్నపిల్లల మనస్తత్వం.
<laughs>
అందరికీ రకరకాలుగా ఆయన గురించి ఉంటారు, కానీ ఆయన చాలా భక్తిపరుడు. ఆయనతో కాసేపు గడిపితే తెలుస్తుంది.
బాలయ్య గారితో.